Ayesha Meera Ayesha Meera చంపబడి నేటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఆ కేసు అతిగతి లేదు. సిబిఐ గతంలో ఇన్వెస్టిగేషన్ చేసిన ఫైల్స్, రికార్డ్స్ మొత్తం నెల్లూరులో కాకాని గోవర్ధన్ కేసులో ఎలుకలు ఎత్తుకుపోయినట్టు ఇక్కడ కూడా పిల్లలు ఎత్తుకుపోయినాయి. ఆ డాక్యుమెంట్స్ ఏమీ లేకపోయినా మళ్ళీ సిబిఐ విచారణ జరిపి కోర్టుకు నివేదిక సమర్పించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఏ కేసు అయినా సాగతీస్తూనే ఉంటాయి వ్యవస్థలో. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కేసు అయినా, గతంలో తండ్రి హయాంలో దోచుకున్న డబ్బులు కేసులైనా, సిబిఐ అయినా, ఈడీ అయినా, ఎన్ఐఏ అయినా, ఏ కేసు అయినా సాగదీయబడుతూనే ఉంటాయి. ఆ రకంగా వ్యవస్థలు సహకరిస్తూ ఉన్నాయి. గత నాలుగు రోజులుగా కట్టు బొట్టు బట్టల మీద జరుగుతున్న వివాదం చూస్తూనే ఉన్నాం. సాటి ఆడపిల్ల ఆయేషా మీరా చనిపోయి పద్దెనిమిది ఏళ్ళైనా, చంపి పద్దెనిమిది ఏళ్ళైనా మహిళా సంఘాలు మాట్లాడవు, వ్యవస్థలు పట్టించుకో, రాజకీయ నాయకులు మాట్లాడరు. బట్టల మీద ఉన్న ఇంట్రెస్ట్ సాటి ఆడపిల్ల చనిపోతే కనబరచని ఈ వ్యవస్థల మీద ఈ సంఘంలో, ఈ సమాజంలో ఏం జరుగుతూ ఉంది అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
ఆయేషా మీరా కేసు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఇంతవరకు అతి గతి లేదు. ఆమె తల్లి తండ్రి తిరగని కోర్టు లేదు, తిరగని స్టేషన్ లేదు, తిరగని రాజకీయ నాయకుడు లేడు. బట్టల మీద కొట్టుకుంటా ఉంది వాళ్ళ సమాజం. ఆయేషా మీరా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ సంఘటన మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ లిక్కర్ కేసు అయినా, అక్రమ ఆస్తుల కేసు అయినా, బాబాయిని గొడ్డలతో వేసేసైనా కేసైనా, లేకపోతే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి కోర్టులో దొంగతనాలు జరిగినాయి వింత, కలెక్టరేట్ ఆఫీసుల్లో అగ్ని ప్రమాదాలు జరిగినాయి, మందేమో ఎలుకలు తాగుతాయి, ఫైల్స్ ఏమో ఉడతలు వైర్లు కొట్టేస్తాయి, ఫైల్స్ ఏమో దొంగలు ఎత్తుకుపోతారు. ఇట్లాగా అంటే భలే వింతలు విడ్డూరాలన్నీ కూడా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే జరుగుతాయి. అదేంటో ఎవరికీ అర్థం కాదు. బియ్యమేమో పందికొక్కులు తినేస్తాయి. మరి ఇన్ని విధాలుగా ఉన్న ఈ వ్యవస్థలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఎందుకు జరుగుతుంది అంటే, మరి వీళ్ళు ఆ దొంగల్ని కాపాడుతున్నారా? దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్లుగా ఒకరికొకరు పిల్లికి ఎలుక సాక్ష్యం, ఎలుక పిల్లి సాక్ష్యం అన్నట్లుగా వీళ్ళు ఎవరిని ఎవరు కాపాడుతున్నారు ఇక్కడ? మరి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయేషా మీరా జరిగింది, అన్నీ కూడా తారుమారు చేసేశారు, ఎక్కడా కూడా వాళ్ళకి సంబంధించి బయటికి పొక్కనీయకుండా చేశారు. మరి ఈ రోజుకి కూడా న్యాయం ఎక్కడా, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే ఆడవాళ్ళ బట్టల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ వాళ్ళ బ్రతుకు మీద లేదు అనేది కూడా ఇక్కడ అర్థమవుతుంది. చాలా ఘోరంగా, చాలా భయంకరంగా ఆ అమ్మాయిని ఆ రోజు చంపేసిన పరిస్థితి. సుగాలి ప్రీతి ఈ రోజున రాజకీయ చదరంగంలో వీళ్ళు సుగాలి ప్రీతి పెట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లే సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎవరు ఫోరెన్సిక్ రిపోర్ట్లు ఎవరు అధికారంలో ఉన్నప్పుడు తారుమారు చేశారు, నిందితుల్ని దొరకనీయకుండా చేశారు. మరి ఈరోజు కూడా చర్యలు తీసుకోవాలంటే ఆధారాలు ఎక్కడా?
ఆధారం లేని కేసు అయిపోయింది అది.
అంతే, వీళ్ళు ఆధారాల్ని లేకుండా చేయటం, ఈరోజు మళ్ళీ వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి రకరకాల మాటలతోనో ఇంకోటో ఇంకోటో తిరిగి మళ్ళా బూమరాంగై పవన్ కళ్యాణ్ గారి మీద ఎదురుదాడికి పాల్పడటం ఎంత ఘోరంగా ఉందండి. కనీసం ఆ బాధను అనుభవించే వాళ్ళైనా గతంలో అసలు మన కేసు వెలుగులోకి రావటానికి కారకులు ఎవరు, కనీసం ఈ రోజున కొంచెమైనా లబ్ధి పొందామంటే ఎవరి ద్వారా, కొంచెమైనా ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలా ఆ రోజున చేసింది ఎవరు అని ఆలోచన చేస్తే మరి పవన్ కళ్యాణ్ గారిని అంటారా, కూటమి ప్రభుత్వాన్ని అంటారా? మరి ఎంత ఘోరంగా ఉంది వీళ్ళ ఆలోచన విధానం. ఈ రోజున ఆయేషా మీరాది సమ్మ గురించి మాట్లాడుకుంటే మరి ఏం జరుగుతుంది అంటే ఒక సుగాలి ప్రీతి, ఒక ఆయేషా మీరా, ఇంకా ఒక చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి, చెల్లికి, బాబాయ్ కూతురికి న్యాయం చేశాడు. వీళ్ళు న్యాయం గురించి, న్యాయ వ్యవస్థ గురించి, వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి వీళ్ళు ఈ రోజున మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా. వాళ్ళే కదా అనుమానించాల్సిందే, వాళ్ళు అనుమానించాల్సిందే వాళ్ళని. వాళ్ళు చేసిన తప్పుకి మరి ఈ రోజున ఎవరిని బలి చేస్తారు? మరి ఇలా ఉంది వ్యవస్థ. ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం, కూటమి ప్రభుత్వం మీద నిందలేయటం. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూతవేటు దూరంలో మహిళ మీద అత్యాచారం జరిగింది. మరి వీళ్ళ హోమ్ మినిస్టర్ ఒకటి రెండు రేపులకైనా అడిగిన నీచాతి నీచమైన భాష.
సహజంగా జరుగుతూనే ఉంటాయి, అంత సింపుల్ కాబట్టి.
మరి ఒకటి రెండుకైనా సహజంగా జరుగుతాయి. మరి ఈ రోజున ఏ నోర్లు అయితే లెగుస్తున్నాయో, ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే ఈ రోజున కూటమి ప్రభుత్వాన్నో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించో ఇదిగో ఈ కేసు ఇంకా జరగలేదు ముందుకి అని చెప్పేసి మాట్లాడుతున్నారో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మహిళల మీద జరిగిన అఘాయిత్యాలు, వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్సీ ఏం చేశారు? వాళ్ళ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఇంటికి వచ్చిన పని అమ్మాయి మీద అఘాయిత్యం చేయలేదా? దాని గురించి సమాధానం చెప్పాలి, దాని గురించి వీళ్ళు ఆన్సర్ చేయాలి. ఫస్ట్ పోక్సో చట్టం కింద ఆయన మీద కేసు నమోదు అవ్వలేదా?
జగన్ అంటే శభాష్ అంటే అంటే ఇంకా సెక్షన్ ఎవరు పెడతారు, కేసులు ఎవరు పెడతారు?
మరి అలా ఉంటాయి. వీళ్ళు ఈ రోజున మరి ఆయేషా మీరా గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆ కేసులో నేరస్తులను పట్టుకోవాలంటే ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా చేసినప్పుడు మరి నేరస్తులు ఎవరని ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు మాయం చేసి వాళ్ళే తీసుకొచ్చి మరి అక్కడ పెట్టాలి, పెడితే అప్పుడు తెలుస్తుంది. అంటే వింతలు విడ్డూరాలని జరిగినాయండి. ఫైల్స్ తగలబడిపోవటం, తాడేపల్లి ప్యాలెస్ ముందు కూడా ఫైల్స్ తగలబడిపోయినాయి, అవన్నీ కూడా కాల్చి బూడిద చేసేశారు ఆధారాలు లేకుండా. ఇదివరకు రోజుల్లోనంట రాసుకునేవాళ్ళు కదా మనకి ప్రామిసరీ నోటు, ఇలా ఇలా నలిపేసి నోట్లు వేసుకుని నవిలేసేవాళ్ళంట. వీళ్ళ ఒక ప్రామిసరీ నోటు కాదు కదా, చాలా ఉన్నాయి, అందుకని అగ్గిపుల్ల గీసి వేసేస్తున్నారు. మరి అట్లాంటి వ్యవస్థ వీళ్ళు. చాలా హాస్యాస్పదంగా ఈ రోజున పదకొండుకి ఎందుకు పరిమితమయ్యారనేది ఆలోచించట్లేదు. మరి రాష్ట్రంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ జగన్మత్తులో మరి ప్రేరేపిస్తున్నారు, చేస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నాము. అయినా కూడా ఏమాత్రం పట్టనట్టుగా వాటి గురించి మాట్లాడకుండా కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే విధంగా, ప్రజల్ని భయాందోళనకు గురి చేసే విధంగా వీళ్ళు చేస్తున్న ఏదైతే పనులు కానివ్వండి, ఈ మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళందరినీ ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో, ఆయనే వీటన్నిటికీ కూడా అధినేతగా, ఒక పార్టీకే కాదు ఇట్లాంటి కార్యక్రమాలకు కూడా ఆయనే అధినేతగా ఉన్నాడు ఈ రోజున.
పెత్తందారులను కాపాడుకోవటానికి మైనారిటీ వర్గానికి చెందిన ఆయేషా మీరాని చంపించిన వాళ్ళని రక్షించుకోవడానికి ఎస్సీ బిడ్డ సత్యంబాబును బలి చేసిన రాజశేఖర రెడ్డి కుటుంబం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ మాట్లాడటం విడ్డూరంగా వింతగా ఉందంటూ ఆక్షేపిస్తూ ఖండించిన మాట్లాడిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.